గురిపెడితే బంగారు పతకాలు రావాల్సిందే అనేలా పట్టుదల, క్రమశిక్షణ, ఏకాగ్రతతో సాధన చేసింది. ఉత్తమ ప్రతిభ చాటుతూ ఎన్నో పతకాలను సాధించింది. కానీ ఒలింపిక్స్లో పతకమే లక్ష్యం. అందుకోసం ప్రణాళిక రూపొందించుకుని అడుగులు వేసి ప్యారిస్లో గురిపెట్టి కొట్టింది. టోక్యో ఒలింపిక్స్లో దురదృష్టం వెంటాడినా ఏమాత్రం నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మూడేళ్లు పట్టుదలతో చేరాల్సిన లక్ష్యం కోసం కష్టపడి విజయం సాధించింది యంగ్ బుల్లెట్. ఒలింపిక్స్లో Shooting కేటగిరీలో భారత్కు పతకాన్ని అందించిన తొలి మహిళగా మను చరిత్ర సృష్టించింది. 2 రోజుల వ్యవధిలో 2 పతకాలతో మెరిసింది. ఆమె మను భాకర్. భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడు మను భాకర్ పేరు మారుమ్రోగుతోంది. అసలు ఎవరు ఈ మను భాకర్, ఆమె చరిత్ర ఏంటి అన్న వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మను భాకర్ హరియాణాలోని జజర్ జిల్లాలోని గోరియా గ్రామంలో ఫిబ్రవరి 18, 2002లో జన్మించింది. ఆమె తండ్రి రామ్ కిషన్ భాకర్ మర్చెంట్ నేవీలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. తండ్రి ప్రోత్సాహంతోనే క్రీడల్లో ముందుకు సాగింది. ఆమె వెరీ టాలెంటెడ్ గర్ల్. స్కూల్ స్టేజ్లో చాలా క్రీడల్లో పాల్గొని రాణించింది. 14 సంవత్సరాల వయసు వరకు మార్షల్ ఆర్ట్స్, బాక్సింగ్, టెన్నిస్ మరియు స్కేటింగ్లో జాతీయ స్థాయిలో పతకాలను కూడా సాధించింది. కానీ ఆమెకు Shooting అంటేనే ఎక్కువ ఇష్టం. తండ్రికి ఈ మాట చెప్పి ఒక తుపాకీ కావాలని కోరింది. వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మను డాడీ ఆమెకు తుపాకీ కొనిచ్చి షూటింగ్లో ప్రోత్సహించాడు. అప్పుడు ఆమె లక్ష్యం ఒలింపిక్స్. ఆ లక్ష్యంతో పట్టిన తుపాకీ నేడు ఒలింపిక్స్ పతకాన్ని గురిచూసి కొట్టింది. సాధించాల్సిన లక్ష్యం, ఆ లక్ష్యాన్ని సాధించేందుకు కావలసిన పట్టుదల ఉంటే విజయం ఏదో ఒకరోజు తప్పక వరిస్తుంది. ఈ మాటలకు నిదర్శనమే మను భాకర్. టీనేజ్ వయసులోనే హేమాహేమీలకు తన గన్ పవర్ చూపించింది. జాతీయ, అంతర్జాతీయ స్థాయి ఈవెంట్లలో సత్తా చాటి ఔరా అనిపించింది. 2017 జాతీయ Shooting ఛాంపియన్షిప్లో Olympic పతక విజేత, మాజీ ప్రపంచ నెంబర్ 1 షూటర్ హీనా సిద్ధును ఆమె ఓడించి అందరి దృష్టిని ఆకర్షించింది. రికార్డు స్థాయిలో ఆమె 242.3 స్కోరు సాధించి 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో చరిత్ర తిరగరాసింది. ఇక 2017 ఆసియా జూనియర్ ఛాంపియన్షిప్లో రజతం గెలిచింది. ఆ తర్వాత 2018లో జరిగిన ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ Shooting ఫెడరేషన్ ప్రపంచ కప్కు అర్హత సాధించి జూనియర్ కేటగిరీలో ప్రపంచ రికార్డును బద్దలు కొట్టింది. కేవలం 16 ఏళ్ల వయసులో ISSF ప్రపంచ కప్లో గోల్డ్ మెడల్ గెలిచిన అతి పిన్న వయస్కురాలిగా ఈమె నిలిచింది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో వ్యక్తిగత, మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో బంగారు పతకాలు సాధించింది. 2018లో ఆస్ట్రేలియాలో జరిగిన కామన్వెల్త్ గేమ్స్లో మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో మను స్వర్ణాన్ని సాధించి రికార్డు సృష్టించింది. 2019లో మ్యూనిచ్ ISSF ప్రపంచ కప్లో 4వ స్థానం సాధించి టోక్యో ఒలింపిక్స్ కు అర్హత సాధించింది. ఆ తర్వాత 2021లో న్యూఢిల్లీలో జరిగిన ISSF ప్రపంచ కప్లో 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ టీం విభాగంలో స్వర్ణం, వ్యక్తిగత విభాగంలో రజతం గెలిచింది. భారీ అంచనాల మధ్య టోక్యో ఒలింపిక్స్ 2020లో మను భాకర్ అడుగుపెట్టింది. అప్పటి వరకు ఆమె సాధించిన విజయాలు, రికార్డుల దృష్ట్యా పతకం పక్కా అనుకున్నారంతా. క్వాలిఫికేషన్ రౌండ్లో అగ్రస్థానంలో నిలవడంతో అంతా ఆనందపడ్డారు. కానీ తర్వాత రౌండ్లో మనును దురదృష్టం వెంటాడింది. పిస్టల్ పనిచేయకపోవడంతో తదుపరి రౌండ్లో వెనుదిరిగింది. కానీ పారిస్ ఒలింపిక్స్లో మను భాకర్ గురి తప్పలేదు. అంచనాలు అందుకుని 2 పతకాలు కొల్లగొట్టింది. తొలుత వ్యక్తిగత విభాగం 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో మను కాంస్య పతకం గెలవగా, మళ్లీ 2 రోజుల తర్వాత మిక్స్డ్ విభాగంలో కూడా మను భాకర్ కాంస్య పతకం సాధించింది. 10 మీటర్ల పిస్టల్ మిక్స్డ్ విభాగంలో సరబ్జోత్తో కలిసి విజయం అందుకుంది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన ఒకే ఒలింపిక్లో 2 పతకాలు గెలిచిన తొలి అథ్లెటిక్గా నిలిచింది. ఒక్క క్రీడల్లోనే కాదు, సంగీతంలోనూ ఈ అందమైన షూటర్కు ప్రావీణ్యం ఉంది. వయోలిన్ అద్భుతంగా వాయిస్తుంది. Beauty with talented Manu Bhaker రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలు సాధించి దేశీయ జెండాను రెపరెపలాడించాలని మనము కోరుకుందాం.